Egg pulao ఎలా చేసుకోవాలో చూడండి. దీనికోసం అయితే ఒక బౌల్లో చిక్కటి పెరుగు, గడ్డ పెరుగు మూడు స్పూన్లు తీసుకొని దాంట్లో ధనియాల పొడి, ఉప్పు, కారము, బిర్యానీ మసాలా, ఇంట్లో చేసిన గరం మసాలా వేసేసుకొని పసుపు కూడా వేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. పావు కేజీ టమాటా, నాలుగు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టి మూడు స్పూన్ల ఆయిల్ వేసి ఇంట్లో ఉన్న మసాలా దినుసులు, పచ్చిమిర్చి, ఆనియను, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకొని పావు కేజీ టమాటా చిన్నగా తరిగి వేసుకోవాలి. టమాటా మంచిగా మగ్గిన తర్వాత పెరుగు మసాలాలో కలుపుకున్నాం కదా, అదంతా వేసేసి కసూరి మేతి కూడా వేసి మూడు గ్లాసుల బియ్యానికి ఐదున్నర గ్లాసులు అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. ఉప్పు తగ్గితే ఉప్పు వేసేసుకొని మూత పెట్టుకోవాలి. బియ్యం ముందే కడిగి వాటర్ వంపేసి పక్కన పెట్టుకున్నాను. ఆ బియ్యాన్ని ఎసరు మంచిగా వచ్చిన తర్వాత బియ్యం వేసేసి అలాగే ఉడికించుకొని ఫ్రై చేసుకున్న ఎగ్స్, కొత్తిమీర చల్లేసి మూత పెట్టి ఎసరు దగ్గరికి అయ్యే అంతవరకు హై ఫ్లేమ్లో పెట్టి ఎసరు దగ్గరికి అయినాక లో ఫ్లేమ్లో పెట్టి పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే మనకైతే సింపుల్గా అలాగే ఎంతో టేస్టీగా ఎగ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇది చల్లారినాక సర్వ్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ భలే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.